హాయ్ అండి, ఈరోజు పొడుపు కథ ఏంటంటే ఏడుస్తే ఏడుస్తుంది, నవ్వితే నవ్వుతుంది. మరి ఒకసారి, ఏడుస్తే ఏడుస్తుంది, నవ్వితే నవ్వుతుంది. ఈ పొడుపు కథ విప్పి ఆన్సర్ ఏందో గెస్ చేసి కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందన్నమాట. ప్లీజ్ అండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఆనియన్స్ తరగాలన్నప్పుడు ఇలా ఎక్కువ ఆనియన్స్ తరగాల్సి వస్తుంది కదా. అలా తరిగేటప్పుడు మనం ఒక్క ఆనియన్ తరగాలన్నా కూడా కళ్ళుల్లో అయితే నీళ్లు కారిపోతూ ఉంటాయి. అలా కళ్ళుల్లో ఒక్క చుక్క కూడా నీళ్లు కారకుండా మనం ఎన్ని కేజీల ఆనియన్స్ అయినా తరుక్కోవాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ కింద పైన అయితే కట్ చేసి తర్వాత ఇలా పైన ఒక లేయర్ని అయితే తీసేసి వాటర్లో అయితే వేసేసేయండి. ఇలా వాటర్లో మనం ఎన్ని కావాలంటే అన్ని ఆనియన్స్ అయితే ఇలా పైన పొట్టు తీసేసి వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా వాటర్లో వేసింది పది నిమిషాలు ఆ వాటర్లో అలానే ఉంచేసేయాలి. పది నిమిషాల వరకు ఆ వాటర్లో ఆనియన్స్ను ఉంచేసి తర్వాత మనం తీసుకొని ఎలా కావాలంటే అలా అయితే కట్ చేసుకోవాలి. మనకి పొడుగ్గా బిర్యానీ లేకైతే పొడుగ్గా కావాలి, కర్రీస్ లేకైతే కొద్దిగా చిన్నగా కావాలి. అలా మనకు ఏ టైప్లో కావాలనో ఎలా కావాలనో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేయడం కూడా చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఎందుకంటే వాటర్లో నానింటాయి కదా, చాలా బాగా కట్ చేయొచ్చు. మనకి ఎన్నైనా సరే ఇంకా కట్ చేయాలనిపిస్తుంది అనమాట. ఒక్క చుక్క కళ్ళకు నీళ్ళు కారకుండా అయితే కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సాక్స్లు వాడుతూ ఉంటాం కదా. సాక్స్లు వాడేటప్పుడు మనం ఎక్కడికైనా ఊర్లకు తీసుకెళ్లాలన్నా, లేదంటే ఇంట్లో మనం వెతుక్కోవాల్సిన పని లేకుండా ఒకే చోట పెట్టుకోవాలన్నా ఇలా అయితే చేయండి. సాక్స్లను అయితే తీసుకొని ఇలా ప్లస్ సింబల్ మాదిరి పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఇలా ఫస్ట్ అయితే ఒక సాక్స్ని అయితే కింద ఉండే సాక్స్ని అయితే ఇలా ముడచండి. ఇలా ముడిచిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇంకొకటి ఉంది కదా, దీన్ని కూడా ఒక సైడ్ అంతా ఇలా ముడుచుకుంటూ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత మిగతాది ఉంది కదండి, ఆ మిగతా దాంట్లోకి ఇలా లోపలికైతే దూర్చేసేయండి. ఇలా లోపలికి దూర్చిన తర్వాత ఇంకా చూడండి, మనకు సాక్స్ అనేది ఇప్పుడు ఎంత చిన్నగా అయిపోయింది అంటే ప్లేస్ ఎక్కువగా లేకుండా ఇది అంతా ఇలా ఒక హ్యాండ్ కర్చీఫ్ మాదిరి అయిపోయింది అనమాట. చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. మనం ఎట్లా వేసినా కూడా ఊడిపోదన్నమాట. మనం ఎక్కడికి తీసుకెళ్ళినా ఈజీగా తీసుకోవచ్చు. ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా తక్కువ ప్లేస్ అయితే ఆక్రమిస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి బ్రష్లు అయితే వాడుతూ ఉంటాం కదా, దోశ పైన వేయడానికి కానీ చపాతీ పైన వేయడానికి కానీ మనమైతే ప్రతిరోజు వాడుతూ ఉంటాము.
ఇది మనము నీట్గా ఉంది అని అనుకుంటాం, కానీ దీంట్లో అయితే చాలా దుమ్ము అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఆయిల్ వేసినప్పుడల్లా దీనికి ఆయిల్ ఉంటుంది కాబట్టి దుమ్ము అనేది దానికి బాగా పట్టుకొని ఉంటుంది. దాన్ని మనం మామూలుగా క్లీన్ చేస్తే పోదన్నమాట. ఈ విధంగా అయితే క్లీన్ చేయండి. కొద్దిగా గోరువెచ్చని వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొద్దిగా వెనిగర్ అయితే వేయండి. కొద్దిగా వెనిగర్ వేసి తర్వాత ఈ బ్రెజిల్స్ ఏమో దీంట్లోకి వేసేసేయండి. ఇలా వేసేసి ఒక్క పది నిమిషాలు అలానే వదిలేసేయండి. ఇంకా అలానే వదిలేయడం వల్ల ఆ దాంట్లో ఉండే జిడ్డు, మురికి, దుమ్ము అంత నీట్గా వాటర్ లెక్కైతే వచ్చేస్తుంది అనమాట. మనం ఇలా కడగకుండా మనం చపాతీల పైన, దోశల పైన రుద్దుతూ ఉన్నామంటే అవి కూడా కొద్దిగా స్మెల్ అయితే వస్తాయన్నమాట. హెల్త్కి కూడా అంత మంచిది కాబట్టి కాదు కాబట్టి మనం రెగ్యులర్గా వాడేటట్టయితే ఇలా అయితే వాటర్లో గోరువెచ్చని వాటర్లో క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. చూడండి ఎంత జిడ్డు వచ్చేసిందో, చూడ్డానికి నీట్గానే కనిపిస్తుంది కానీ ఎంత జిడ్డు ఉందో చూడండి. అందుకోసమని అప్పుడప్పుడు మనం రెగ్యులర్గా కాకుండా వీక్లీ వన్ టైం కానీ లేదంటే టెన్ డేస్కి ఒకసారి కానీ క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కర్రీస్లేకి టమాటాలు అయితే టమాటా పూరిని అయితే వేస్తూ ఉంటాం కదా. మనం ఎక్కడి నుంచి హోటల్ నుంచి తెచ్చుకున్నా, రెస్టారెంట్ నుంచి అలా మనం ఆర్డర్ పెట్టినప్పుడు కానీ లేదంటే అక్కడికి వెళ్ళి తిన్నప్పుడు కానీ కర్రీ అయితే రెడ్గా ఉంటుంది. కారం ఎక్కువగా వేసినారేమో లేదంటే ఫుడ్ కలర్ వేసినారేమో అనుకుంటాం, కానీ నార్మల్గానే ఉంటుంది. కారం అయితే ఎక్కువ స్పైసీ లేకపోయినా కూడా కలర్ చూడడానికి రెడ్గా ఉంటుంది. దాంట్లో కలర్ వేయకపోయినా కూడా ఎలా రెడ్గా వస్తుందంటే ఆ సీక్రెట్ ఏంటో మీకు చెప్తాను. చూడండి, ఫస్ట్ అయితే మనం టమాటాలు ఏ కర్రీ లేకైనా టమాటా వేస్తూ ఉంటాం కదా. ఆ టమాటాలు వేసేటప్పుడు ఇలా తరిగి మిక్సీ జార్లో అయితే వేసుకుంటాం టమాటా ప్యూరీ వేయాలంటే. అలా మిక్సీ జార్లోకి వేసుకున్నప్పుడు దాంట్లో ఏం చేయాలంటే ఇదేనండి సీక్రెట్, కొద్దిగా బీట్రూట్ అయితే వేసేసుకోండి. బీట్రూట్ వేసి మనం మిక్సీ పట్టుకోవడం వల్ల ఈ టమాటా ప్యూరీ అనేది కలర్ అనేది రెడ్గా వస్తుందన్నమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా కనుక వేసుకున్నామంటే హెల్త్కు మంచిది, అట్ the same time మన కలర్ కూడా చూడ్డానికి కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంటుంది. ఎంత బాగుందో చూడండి. దీన్ని మనం కర్రీలో ఏ కర్రీలో వేసుకున్నా కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. కలర్ వేసుకోవాల్సిన అవసరం లేకుండా, ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం లేకుండా, అది అంత మంచిది కూడా కాదు కాబట్టి హెల్త్కు కలర్ఫుల్గా ఉండాలంటే ఇలా బీట్రూట్ అయితే వేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బిస్కెట్లు ఏదైనా స్నాక్స్ అయితే ఇలా పెడితే ఇలా మనం కొద్దిగా తిన్న తర్వాత ఇలా ఒక గిన్నెలో పెట్టేసి మూత పెట్టేస్తూ ఉంటాం కదా. మనం ఎంత బాగా మూత పెట్టేసినా చీమలు అనేది పడుతూ ఉంటాయి. చీమలు పట్టినప్పుడు మనకు దాన్ని తినాలన్నా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా అని చీమలు పట్టినాయని ప్రతి ఒక్కటైతే పడేయలేము కదా. అలా చీమలు పట్టకుండా మనము వాటిని మెత్తపడకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీకైతే వీడియోలో షేర్ చేస్తాను. అవి మెత్తబడినా కూడా మనకు తినలేము కదండి. మామూలుగా ఓపెన్ చేస్తేనే క్రిస్పీగా ఉంటాయి. మనము అలానే వదిలేసినామంటే కొద్దిగా మెత్తబడతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. చూడండి చీమలు అయితే ఎన్ని పట్టాయో.
ఇప్పుడు ఇవి చీమలు పట్టకుండా ఎలా చేయాలంటే ఫస్ట్ అయితే దీంట్లో నుంచి ఈ ప్యాకెట్ల నుంచి అయితే ఈ గిన్నెలోకి వేసేసేయండి బిస్కెట్లన్నీ. వేసేసిన తర్వాత కొద్దిగా ఇలా ఇలా మనం చేత్తోటి అన్నామంటే చీమలు అనేది పోతాయి అన్నమాట. చీమలన్నీ పోయిన తర్వాత ఆ గిన్నెనైతే ఎదిలిచ్చేసేయండి. తర్వాత ఇప్పుడు ఈ బిస్కెట్లని మనము పిస్తాలు కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా ప్యాకెట్స్ వస్తాయి కదండి, మనం వాటిని తిన్న తర్వాత పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా ఎత్తి పెట్టేసుకొని మనం ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. ఈ బిస్కెట్లను అయితే దీంట్లో వేసుకున్నామంటే మనం తిన్న తర్వాత మిగిలినటివి క్రిస్పీగా ఉంటాయి, చీమలు అనేది పట్టదు. మనం ఇది ఓపెన్ చే ఇది ఓపెన్ చేయాలన్నా కూడా ఇది జిప్లాక్ మాదిరి ఉంటుంది కాబట్టి అస్సలు చీమలు అనేది పట్టనే పట్టవు. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బుక్స్ చదివే అలవాటు చాలామందికి అయితే ఉంటుంది. డైలీ ఎంతో ఒక half an hour one hour అయినా చాలామంది అయితే బుక్స్ చదువుతూ ఉంటారు. మనం మనము బుక్స్ చదివేటప్పుడు మనం మధ్యలో లేయాల్సి వచ్చినా లేదంటే ఏదైనా పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చినా బుక్ను అయితే మూసేస్తూ ఉంటాం. మళ్ళీ వచ్చిన తర్వాత ఎక్కడి వరకు చదివాము, ఏ పేజీ వరకు చదివాము అనేది వెతుక్కుంటూ ఉంటాము. అలా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా, టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో పెన్ను క్యాప్స్ అయితే ఉంటాయి కదండి, మనం ఎక్కడి వరకు అయితే చదివామో మనం వెళ్ళేటప్పుడు లేచి వెళ్ళేటప్పుడు ఈ పెన్ను క్యాప్ అయితే ఆ బుక్కు ఇలా పెట్టేసేయండి. ఆ పేపర్కి ఆ పేపర్కి పెట్టడం వల్ల మనం క్లోజ్ చేసేస్తాం కదండి. మళ్ళీ మనం పని చూసుకొని వచ్చిన తర్వాత మనకు ఓపెన్ చేయంగానే ఆ పేజ్ అయితే ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ మనం వాటిని వెతుక్కోవాల్సిన పని లేకుండా, టైం వేస్ట్ కాకుండా ఆ వెతికే టైం అంతా మనం చదువుకోవడానికైతే వాడుకోవచ్చు అనమాట. టైం అయితే సేవ్ అవుతుంది, యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేనైతే స్కూల్కి వెళ్ళేటప్పుడైతే ఇలా ముడిచి అయితే పెట్టుకొని చదివేదాన్ని అనమాట. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్పు. చూడండి, మనమైతే పచ్చళ్ళు తెచ్చుకుంటాం కదండి. పచ్చళ్ళు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి సీసాలు అయితే వస్తూ ఉంటాయి కదా. ఈ వీటిని మనము ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము వాడిన తర్వాత, ఎందుకంటే ఆ పచ్చళ్ళ స్మెల్లే వస్తూ ఉంటుంది. అలా పచ్చడి స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఇలా ఇలా మొత్తం ఇలా చుట్టేసేసి ఆ డబ్బాలు అయితే వేసేసేయండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనమైతే ఈ పచ్చడి స్మెల్ని అయితే పోగొట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పేపర్లు వేసిన తర్వాత దీనికైతే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి రాత్రంతా అలానే వదిలేసేయండి. పగులైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు అలానే వదిలేసిన తర్వాత దాన్ని మళ్ళీ మరుసటి రోజు మనం ఓపెన్ చేసి చూసినామంటే ఆ పచ్చడి స్మెల్ అంతా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. అసలు బ్యాడ్ స్మెల్ కానీ పచ్చడి స్మెల్ కానీ ఏది రాకుండా ఉంటుంది. నచ్చింది ఆ టిప్పు? నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి జామ్ వాడుతూ ఉంటాం కదా. ఇది బ్రెడ్ పైన వేసుకోవడానికి కానీ లేదంటే చపాతీ పైన రుద్దుకోవడానికి కానీ ఏ దానికైనా సరే మనం జామ్ అనేది వాడుతూ ఉంటాము. ఇది చాలా గట్టిగా ఉంటుంది. ఇది మనం చపాతీ పైన రుద్దాలన్నా బ్రెడ్ పైన రుద్దాలన్నా చూడండి స్పూన్తో అన్నా కూడా పడకుండా గట్టిగా ఉంటుంది. రుద్దడానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా దాన్ని ఈజీగా ఎలా రుద్దుకోవాలి, ఈజీగా ఎలా దీన్ని చేసుకోవాలి అనేది ఎప్పుడైతే షేర్ చేస్తాను. చూడండి, ఒక ఫోర్క్ తీసుకొని మనం ఎంత జామ్ అయితే వాడుకోవాలనుకుంటున్నామో అంత జామ్ని అయితే ఇలా స్మాష్ చేయండి. ఇలా స్పూన్తో ఇలా ఫోర్క్ తోటి అన్నామంటే చూడండి, ఇది గట్టిగా లేకుండా సాస్ మాదిరి అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనము ఇలా అయిపోయిన దాన్ని మనం బ్రెడ్ పైన రుద్దుకోవాలన్నా, ఏదైనా పిజ్జాల పైన రుద్దుకోవాలన్నా, లేదంటే చపాతీ పైన రుద్దుకోవాలన్నా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా అయిపోయింది కాబట్టి సాస్ మాదిరి అయిపోయింది కాబట్టి మనం రుద్దుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. బ్రెడ్ అంతా స్ప్రెడ్ అవుతుంది. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పాలు ప్రతిరోజు తోడు పెడుతూ ఉంటాము. ఎప్పుడైనా తోడు పెట్టడం మర్చిపోయినా, లేదంటే బంధువులు వస్తున్నారు మనకు ఎక్కువగా పెరుగు కావాలన్నప్పుడైతే ఇలా అయితే చేయండి. అండి, మనకు పెరుగు అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు ఫస్ట్ అయితే పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు తోడేసేసేయండి. వేసేసిన తర్వాత మూత ఇలా పెట్టకుండా ఇలా సిల్వర్ పైల్ పేపర్ ఉంటుంది కదండి, ఆ పేపర్ని అయితే తీసుకొని ఇలా అయితే ఇలా పెట్టేసేయండి గిన్నె పైన. ఇలా పెట్టడం వల్ల సీల్ చేసినట్టుగా అయిపోతుంది. తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసేయండి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసినామనుకో పెరుగు అనేది చాలా త్వరగా గడ్డ కడుతుందనమాట. గడ్డ పెరుగు మాదిరి రెండు గంటల్లోనే, ఐదారు గంటలు కావాల్సిన పెరుగు రెండు గంటల్లోనే మనకు తయారైపోతుంది అనమాట. మనం మిగతా వంట అవి చేసేసరికి ఇదైతే పెరుగునైతే తయారు చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా బంధువులు వస్తున్నారు, పెరుగు కావాలి అన్నప్పుడైతే మనం బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లో ఉండే పాలతోటే ఇలా త్వరగా అయితే పెరుగు అయితే తయారు చేసుకోవచ్చు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం టీ పొడి తెచ్చుకుంటాం కదండి, బ్రాండెడ్ తెచ్చుకుంటే పర్లేదు, కానీ నార్మల్ది తెచ్చుకున్నప్పుడు అది ఫ్రెష్దా మంచిదా కాదా కల్తీ కలిసిందా అని కనుక్కోవాలంటే ఇలా అయితే చేయండి. కొద్దిగా టీ పొడిని తీసుకొని అరచేతిలో వేసుకొని ఇలా బాగా నలచండి. ఇలా నలచడం వల్ల అది మెత్తగా పొడి పొడిగా అయ్యిందంటే అది మంచిది కాదు, దీంట్లో కల్తీ కలిసిందని అయితే గుర్తుపెట్టుకోవాలి. లేదు అలాగే పొడి పొడిగా ఉంది అంటే మనం ఫస్ట్ వేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంది అంటే ఆ టీ పొడి అయితే మంచిదని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనం లూజు తెచ్చుకున్నప్పుడు అంటే షాపులలో మనం లూజు తెచ్చుకున్నాం కదండి, బ్రాండెడ్ది కాకుండా, అలా తెచ్చుకున్నప్పుడైతే ఈ విధంగా అయితే టెస్ట్ చేసి వాడుకోండి. మంచిది వాడకపోతే మనకు హెల్త్ కూడా మంచిది కాదు కాబట్టి ఇలా అయితే టెస్ట్ చేసుకోండి. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు పెన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. పెన్నులు వాడేటప్పుడు ఇలా మనకు పెన్ను కనిపించిందంటే చేతులపైన రాసుకోవడము, ముగ్గులు వేసుకోవడము, లేదంటే ఏదైనా గుర్తు పెట్టుకోవాలంటే రాసుకోవడము చేస్తూ ఉంటాము. అలా చేసుకున్నప్పుడు మనము పెన్ను ఎంత తుడిపినా అది పోదనమాట. అలా కాకుండా పెన్ను ఇంకు నీట్గా పోవాలి మనము అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలైతే చెప్పనవసరం లేదు కదా, చేతుల నిండా రాసుకొని వస్తారు. ఏం లేదండి, మనం నెయిల్స్కు వాడే రిమూవర్ ఉంటుంది కదండి, నెయిల్ రిమూవరు, ఆ రిమూవర్ని అయితే ఇలా వేయండి. వేయంగానే అది దానికంతటికి అదే కారిపోతుంది చూడండి. అలా వేసేసి కొద్దిసేపు ఇలా రుద్దేసినామంటే నీట్గా అయిపోతుంది. అసలు మనం పెన్ను గీసినట్టు కూడా కనిపించదు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. మనం సోపు పెట్టి రుద్ది రుద్ది పని లేకుండా ఇలా అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికోసం సపరేట్గా మనము సోప్ పెట్టడము, రుద్దడము అలా చేయకుండా ఇలా అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చపాతీ పిండి కలుపుతూ ఉంటాం కదా. చపాతీ చేసిన తర్వాత పిండి ఎంతో కొంత అయితే మిగిలిపోతూ ఉంటుంది. ఆ పిండిని మనము ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మనం మళ్ళీ వాడిని దాన్ని చేసుకోవాలంటే తీసి అది కూలింగ్ తగ్గేంత వరకు ఉండాలి, టైం అయితే చాలా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మనము ఇలా ఫస్ట్ గిన్నెకైతే ఆయిల్ రుద్దేసి తర్వాత ఈ పిండిని పెట్టేసి పైన కూడా కొద్దిగా ఆయిల్ రుద్దేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలన్నా తీసి ఒక్క ఐదు నిమిషాలు ఉండేసి చపాతీలు అయితే చేసుకోవచ్చు అనమాట. కలర్ కూడా ఇలా ఆయిల్ రుద్దడం వల్ల కలర్ కూడా నల్లగా కాకుండా కలర్ చేంజ్ కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. టప్ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటాలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా ఒక్కొక్కసారి ధరలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే స్టోర్ చేసుకోండి. చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనం ఆయిల్ వాడిన తర్వాత ఆయిల్ కవర్ అయితే పడేస్తూ ఉంటాం కదా ఆయిల్ ప్యాకెట్ని, అలా పడేయకుండా ఇలా పైన మనం ఓపెన్ చేసిన దగ్గర ఇలా అయితే కట్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం టమాటాలని కనుక వేసి పెట్టేసుకున్నామంటే దీంట్లో ఎంతో కొంత ఆయిల్ అయితే ఉంటుంది కదండి ఆయిల్కి కవర్కి. ఆ ఆయిల్ వల్ల ఈ టమాటాలు అనేది పాడవకుండా చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. వన్ మంత్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం వాడుకునేటి వాడుకొని మిగతావి ఇలా అయితే స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే ధరలు ఎక్కువగా ఉన్నప్పుడు పాడవకుండా ఇలా అయితే స్టోర్ చేసుకున్నామంటే కవర్ వేస్ట్ కాకుండా ఉంటుంది ఆయిల్ ప్యాకెట్, తర్వాత టమాటాలు కూడా పాడవకుండా ఉంటుంది. నచ్చిందా టిప్పు? నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనం పెరుగు తిన్న తర్వాత కొద్దిగా అయితే ఏదో కొంచెమన్నా మిగిలిపోతూ ఉంటుంది కదండి గిన్నెలో. ఆ పెరుగును మనం వేస్ట్ అని పడేయకుండా దాంట్లో కొద్దిగా వాటర్ కలిపేసి ఈ వాటర్ని ఏం చేయాలంటే మనము రోజు ఇంట్లో మొక్కలు ఉంటాయి కదండి, పూల మొక్కలు, పూలు పూసేటివి, గులాబీ మొక్కలు కానీ మల్లె మొక్కలు కానీ ఏదైనా సరే మొక్కలు అనేది ఉంటాయి కదా. ఆ మొక్కలు కనుక ఈ వాటర్ని వేసేసినామంటే పువ్వులు అనేది బాగా వస్తాయన్నమాట. చెట్టుకు నిండుగా పువ్వులు వస్తాయి. నేను చూడండి ఎంత చిన్న మొక్కకే పువ్వులు అనేది వచ్చినాయి మల్లె మల్లె చెట్టుకు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే గాజులు తెచ్చుకుంటాం కదా. గాజులు తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ లేదంటే ఊర్లకు వెళ్ళాలన్నప్పుడు మనమైతే గాజులను అయితే తీసుకొని వెళ్తూ ఉంటాము. ఆ గాజులు మనం బ్యాగ్లో ఎంత బాగా పెట్టుకున్నా ఒక్కొక్కసారి అయితే పగిలిపోతూ ఉంటాయి. లేదంటే మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మనం సార్కి తీయడం వల్ల పగిలిపోతూ ఉంటాయి. అలా మనం ఎక్కడ పెట్టుకున్నా పగలకుండా సేఫ్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. మనం గాజులు ఏ గాజులు అయితే తీసుకొని వెళ్ళాలనుకుంటున్నామో ఆ గాజులను అయితే తీసుకొని దానికి ఇలా ఒక సాక్స్ ఉంటుంది కదా, సాక్స్ని దీనికి వేసేసేయండి గాజులకి. మామూలుగా గాజులను సాక్స్లో పెట్టకుండా సాక్స్లో గాజుల పైన ఇలా సాక్స్ని అయితే తొలగండి. ఇలా వేసిన తర్వాత తర్వాత మిగిలిన సాక్స్ ఉంటుంది కదండి, అటు సైడ్ ఇటు సైడు, దాన్ని అయితే ఇలా చుట్టేసి పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత మనం ఎక్కడికి తీసుకెళ్లాలన్నా హ్యాండ్ బ్యాగులైనా లగేజ్ బ్యాగులైనా ఎక్కడ పెట్టుకున్నా పగలనే పగలవన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం వేసుకోవాలన్నప్పుడు కూడా ఈ సాక్స్ తోటే ఎక్కించుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం సెల్ ఫోన్ అయితే వాడుతూ ఉంటాం కదా, మనం వంట చేసేటప్పుడు ఏది పట్టుకున్నా మనం టక్కున సెల్లునైతే అలానే పట్టేసుకుంటా ఉంటాము. ఆ సెల్ ఫోన్ అనేది జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, చూడడానికి కూడా సరిగ్గా ఉండదు. దీన్ని కనుక మనము మనము పైన స్క్రీన్ గార్డ్ వేసినప్పుడు ఎలా ఉంటుందో అలా చేసుకోవాలంటే ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఒక్క డ్రాప్ అంటే ఒక్కటే డ్రాపు ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా సెల్ అంతా స్ప్రెడ్ చేయండి. లో పైన స్క్రీన్ గార్డ్ ఉంటుంది కాబట్టి లోపలికి అయితే వెళ్ళదు, అందుకోసం అనేసి ఇలా ఒక్క చుక్క ఆయిల్ వేసేసి తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని ఇలా బాగా తూడ్చేసేయండి, అంటే క్లీన్ చేయండి. క్లీన్ చేసిన తర్వాత పౌడర్ ఉంటుంది కదండి, మనం వాడే పౌడర్ ఏ పౌడర్ అయినా ఆ పౌడర్ అయితే ఇలా సెల్ ఫోన్ పైన వేసేసేయండి. సెల్ ఫోన్ పైన వేసి తర్వాత ఈ దీన్ని ఒక ఇలా బాగా అంతా అనేసేయండి, స్ప్రెడ్ చేయండి. అంటే ఆయిల్ ఎలా రుద్దామో దీన్ని కూడా అలా రుద్దండి. కెమెరా దగ్గర అయితే కొద్దిగా జాగ్రత్తగా రుద్దండి. తర్వాత ఇలా మెత్తగా ఉంటుంది కదండి, స్పెర్స్కు క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్ తీసుకొని దాంతో అయితే ఇలా నీట్గా తుడిచేసేయండి. ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేసిన తర్వాత ఈ పౌడర్ వేయడం వల్ల దానికి ఉండే జిడ్డు మురికి అంతా ఆయిల్తో పాటే వచ్చేస్తుంది అనమాట. నీట్గా వస్తుంది. మనం కొత్తగా స్క్రీన్ గార్డ్ వేసినప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుందో అంత నీట్గా అయితే వస్తుంది. వెనకాల కెమెరాను కూడా ఈ మెత్తటి క్లాత్తో అయితే తూడ్చేసేయండి. చాలా బాగా నీట్గా వస్తుంది, చూడ్డానికి కూడా చాలా కొత్త దానిలా కనిపిస్తుంది అనమాట. మనం డైలీ కాదు, ఎప్పుడో ఒకసారి, మంత్లీ ఒకసారి కానీ టెన్ డేస్కి కానీ ఫిఫ్టీన్ డేస్కి కానీ అలా అయితే చేయండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, కొత్త సెల్ మాదిరి ఉంది కదా. అందుకోసమని సెల్ ఫోన్ ఎప్పుడైనా చూడ్డానికి బాగోలేనప్పుడు, గలీజ్గా అయిపోయినప్పుడు అలా అయితే ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ధనియాలు కానీ జీలకర్ర కానీ ఇంకా ఏదైనా మసాలా ప్యాకెట్లు కానీ ఓపెన్ చేసి పెడుతూ ఉంటాం కదా. ఓపెన్ చేసి మనకు కావాల్సినంత వాడుకున్న తర్వాత మళ్ళీ ఇలా చుట్టేసి మనం అలానే పెట్టకుండా ఇలా చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ కనుక వేసి మనం పెట్టేసుకున్నామంటే ఆ స్మెల్ అనేది బయటికి పోకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం డబ్బాలో పోసుకోలేనప్పుడు, డబ్బాలు లేనప్పుడు ఇలా పెట్టేసుకున్నామంటే అసలు డబ్బాలతోనే పని ఉండదన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, స్మెల్ అనేది బయటికి పోకుండా, చీమలు పట్టకుండా, పురుగులు పట్టకుండా ఉంటాయన్నమాట. నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడుతూ ఉంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి కొత్తిమీర మూడు కలిపి అయితే నేను పేస్ట్ చేసి పెట్టానమాట. ఇది పట్టి కూడా టెన్ డేస్ అయింది. కలర్ చేంజ్ కాకుండా ఎందుకు ఉంది అంటే దీంట్లో కొద్దిగా మనం అల్లం పేస్ట్ పట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి, మనం వంటకు వాడే ఆయిల్ వేసేసి బాగా కలిపేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా కలర్ అనేది చేంజ్ కాకుండా, నల్లగా కాకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి. బాయ్.